అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు మెథడాలజీకి చెందినటువంటి టెట్ DSCలో రావడానికి అవకాశం ఉన్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, భాషా కుటుంబాలు, పద్య గద్య బోధనా పద్ధతులకు సంబంధించి చాలా క్వాలిటీగా మీకు 20 ప్రశ్నలు అనేటువంటి ప్రతి ప్రశ్న వివరణతో అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది ఈ ప్రీమియర్ టెస్ట్ ద్వారా జరుగుతున్నది. చాలా క్వాలిటీగా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇలాంటి కంటెంట్ని మీరు కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా TET DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఇలాంటి క్వాలిటీ క్లాస్ అనేటువంటి కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా TET DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ నుంచి డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకరోజు ముందుగానే ఇలాంటి టెస్ట్లకు సంబంధించిన సిలబస్ కూడా మీకు తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? Option 1 MN Bach, option 2 Noam Chomsky, option 3 Simon Potter, option 4 Grierson. Live చూస్తున్న వాళ్ళంతా కూడా వీడియోని లైక్ చేసి మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. మీ క్వశ్చన్ని బట్టి కేవలం 5 నుంచి 10 సెకండ్ల సమయం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ 4 గ్రియర్సన్ అండి. లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు ఎవరు అంటే గ్రియర్సన్. ఆ గ్రంథానికి సంబంధించినటువంటి తదుపరి ఇన్ఫర్మేషన్ని మనం నెక్స్ట్ క్వశ్చన్లో తెలుసుకుందాం. తర్వాత రెండవ question, linguistic survey of India అనేటువంటి గ్రంథంలో ఎన్ని మాండలికాలు ఉన్నాయి? Option 1 175, option 2 544, option 3 650, option 4 144. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 544 మాండలికాలు ఉన్నాయి. ఈ లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు గ్రియర్సన్. ఈయన రాసినటువంటి గ్రంథంలో మాండలికాలు ఎన్నున్నాయి అంటే 544, అదేవిధంగా 175 భాషలు, అదేవిధంగా 10 ఏమున్నాయి అంటే సంపుటాలు ఉన్నాయి. తర్వాత మూడవ క్వశ్చన్, మన దేశంలో ఎన్ని భాషా కుటుంబాలు కలవు? Option 1 3, option 2 4, option 3 5, option 4 6.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 4 అండి. మన దేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలు ఏంటి అంటే సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, అదేవిధంగా ద్రావిడ భాషా కుటుంబం మరియు ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం. తర్వాత నాలుగో క్వశ్చన్, సీనో టిబెటన్ భాషా కుటుంబానికి చెందినటువంటి శాఖల్లో లేనివి ఏవి? ఆప్షన్ 1 ఇండో యూరోపియన్ శాఖ, ఆప్షన్ 2 చైనీస్ శాఖ, ఆప్షన్ 3 టిబెటో బర్మన్ శాఖ, ఆప్షన్ 4 ఆస్ట్రో ఏషియాటిక్ శాఖ. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 3, 4 మాత్రమే, ఆప్షన్ 3 1, 4 మాత్రమే, ఆప్షన్ 4 2, 3 మాత్రమే. లైవ్ చూస్తున్న వాళ్ళంతా ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 1, 4 అండి. ఇండో యూరోపియన్ శాఖ, తర్వాత ఆస్ట్రో ఏషియాటిక్ శాఖ. ఇవి శాఖలు కాదండి, ఇవి భాషా కుటుంబాలు. సీనో టిబెటన్ భాషా కుటుంబం అనేది ఏ రకంగా ఏర్పడింది అంటే హిమాలయ పర్వతాల నుండి ఈశాన్య భారతదేశానికి వలస వచ్చినటువంటి మంగోలాయిడ్ తెగ స్థిర నివాసం ఏర్పరచుకోవడం వల్ల ఈ రకమైనటువంటి సీనో టిబెటన్ భాషా కుటుంబం అనేది ఏర్పడింది. ఇందులో కనుక చూసుకుంటే రెండు శాఖలు ఉన్నాయండి. ఇందులో ఈ భాషా కుటుంబంలో రెండు శాఖలు ఉన్నాయి. అదేంటి అంటే చైనీసు శాఖ ఒకటి, దాని తర్వాత టిబెటో బర్మన్ శాఖ అనేటువంటి రెండు శాఖలు ఉన్నాయి. తర్వాత ఐదవ క్వశ్చన్, ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాషా కుటుంబం ఏది? ఆప్షన్ 1 సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ 2 ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ 3 ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ 4 ఆస్ట్రో ఏసియాటిక్ భాషా కుటుంబం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అండి. దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నటువంటి భాషా కుటుంబంగా మనం ఇండో యూరోపియన్ భాషా కుటుంబాన్ని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే పెద్ద భాషా కుటుంబము మరియు ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాషా కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. ప్రపంచ ప్రసిద్ధ భాషలైనటువంటి జర్మన్, రష్యన్, ఇటాలియన్, పోలీస్, జెక్ మొదలైనటువంటి భాషలన్నీ కూడా ఈ భాషా కుటుంబానికే చెందుతాయి. అదేవిధంగా మనకు ప్రాచీన సాహిత్యం కలిగినటువంటి కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భారతదేశానికి చెందినటువంటి ఇండో ఆర్యన్, అదేవిధంగా హిందారవ భాషా కుటుంబం అనేటివి ఈ భాషా కుటుంబంలోనే భాగాలుగా ఉంటాయి. చాలా రకాలైనటువంటి ప్రత్యేకతలు కలిగినటువంటి భాషా కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం.
తర్వాత ఆరవ క్వశ్చన్, ద్రావిడ భాషా కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం భాషలు ఎన్ని? ఆప్షన్ 1 24, ఆప్షన్ 2 22, ఆప్షన్ 3 21, ఆప్షన్ 4 23. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 23 అండి. ఇక్కడ భారతదేశంలో కనుక చూసుకుంటే ద్రావిడ భాషా కుటుంబం అనేది ఒకటి. దక్షిణ భారతదేశంలో మాట్లాడేటువంటి భాషలన్నీ కూడా ద్రావిడ భాషా కుటుంబంలోకి వస్తాయి. ఇందులో మొత్తంగా మనకు 23 భాషలు అనేటివి ఉంటాయి. ఉత్తర ద్రావిడ భాషలో కనుక చూసుకుంటే 3 భాషలు ఉంటాయి. అదేవిధంగా మధ్య ద్రావిడ భాషలో కనుక చూసుకుంటే మనకు 12 భాషలు ఉంటాయి. అదేవిధంగా దక్షిణ ద్రావిడ భాషలలో కనుక చూసుకుంటే మనకు 8 భాషలు అనేటివి ఉంటాయి. మొత్తంగా మనకి ఎన్ని భాషలు ఉంటాయి అంటే ఇందులో 23 భాషలు అనేటివి ఉంటాయి. తర్వాత ఏడవ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? స్టేట్మెంట్ 1, తెలుగుని అధికార భాషగా చేయాలని 1955లో బిల్లును ప్రవేశపెట్టింది వావిలాల గోపాలకృష్ణయ్య. స్టేట్మెంట్ 2, అధికార భాషా సంఘం 1967లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆప్షన్ 1 1, 2 సరైనవి, ఆప్షన్ 2 1 మాత్రమే సరైనది, ఆప్షన్ 3 2 మాత్రమే సరైనది, ఆప్షన్ 4 ఏదీ కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 1 మాత్రమే సరి అయినది, రెండవది సరి అయినది కాదు. ఎందుకు అంటే అధికార భాషా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది అంటే పంపడం జరిగింది. తెలుగుని అధికార భాషగా చేయాలని 1955లో బిల్లు ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారు. అదేవిధంగా తెలుగుని అధికార భాషగా చేయాలని 1964 నుంచి 66 మధ్యలో గనక చూసుకుంటే 9 సార్లు బిల్లు ప్రవేశపెట్టినటువంటి మహానీయుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, ఎవరి అధ్యక్షతన అధికార భాషగా తెలుగు చేయడంపై ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది? Option 1 Vavilala Gopalakrishnayya, option 2 Shrimati Anasuyamma, option 3 Devulapalli Prabhakar Rao, option 4 PV Narasimha Rao. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 పివి నరసింహారావు గారి యొక్క అధ్యక్షతన అధికార భాషగా తెలుగు చేయడంపై ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, అధికార భాషా సంఘానికి తొలి అధ్యక్షుడు ఎవరు? Option 1 Vavilala Gopalakrishnayya, option 2 Shrimati Anasuyamma, option 3 Devulapalli Prabhakar Rao, option 4 PV Narasimha Rao.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 వావిలాల గోపాలకృష్ణయ్య గారండి. అంతగానం కష్టపడ్డ తర్వాత ఆయన్ని అధ్యక్షుడిగా పెట్టకపోతే ఇంకేమైనా పెడతారండి? వావిలాల గోపాలకృష్ణయ్య గారు తొలి అధ్యక్షుడిగా అధికార భాషా సంఘానికి ఉన్నాడు. అదేవిధంగా అధికార భాషగా తెలుగుని చేయాలా లేదా అన్నదానిపై ఒక కమిటీ అనేది వేయబడ్డది కదా. ఆ కమిటీ వేయబడ్డటువంటి సంవత్సరం ఏది అంటే 1967. ఆ రకంగా కమిటీ వేసినప్పుడు దానికి అధ్యక్షుడిగా ఉన్నది ఎవరు అంటే పివి నరసింహారావు గారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత 10వ క్వశ్చన్, తెలుగును అధికార భాషగా చేయడానికి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఎప్పుడు నివేదికను ఇచ్చింది? ఆప్షన్ 1 1970, ఆప్షన్ 2 1966, ఆప్షన్ 3 1967, ఆప్షన్ 4 1971. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇలా ఉచిత సర్వీస్ను ఎవరు ఇవ్వట్లేదండి, కావాలంటే మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీకోసం నేను ఒక వీడియో చేయాలి అంటే మినిమం ఒక 5 నుంచి 6 గంటలు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉంటేనే ఈ రకమైనటువంటి లైవ్ టెస్ట్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళంతా మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మిగతా అభ్యర్థులకు కూడా ఈ రకమైనటువంటి వీడియోలన్నీ కూడా ఉపయోగపడే విధంగా వారికి చేరుతాయి. కాబట్టి ఈ రకమైనటువంటి హెల్ప్ అనేది మీ నుంచి నేను ఆశిస్తున్నాను. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 1971 అండి. ఇక్కడ తెలుగును అధికార భాషగా చేయడానికి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేసినారు అంటే 1967లో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అధ్యక్షుడిగా ఎవరుండే? పివి నరసింహారావు గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ కమిటీ అనేది ఒక నివేదిక అనేది ఇస్తుంది కదా, ఆ నివేదిక సమర్పించినటువంటి సంవత్సరం ఏది అంటే 1971. తర్వాత 11వ క్వశ్చన్, సవర, సంతాలి, ముండాలి, గదప అనేటువంటి భాషలు ఏ భాషా కుటుంబానికి చెందినవి? ఎవరిని తిట్టడం లేదండి, ఇవన్నీ భాషలే. ఆప్షన్ 1 సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ 2 ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ 3 ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ 4 ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి చెందినటువంటి భాషలే ఈ సవర, సంతాలి, ముండాలి, గదబ అనేటువంటి భాషలు. ఈ గదబ అనేది మనకి ఇక్కడ చూసుకుంటే మధ్య ద్రావిడ భాషల్లో కూడా వస్తుంది. ఆస్ట్రేలియా ఖండం నుండి ఆగ్నేయాసియా వరకు వ్యాపించి ఉన్నటువంటి భాషలే ఈ సవర, సంతాలి, ముండాలి, గదబ.
తర్వాత 12వ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది ఏది? Option 1 Nayaki, option 2 Konda, option 3 Pengo, option 4 Kurukh. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 కురుక్ అండి. ఇక్కడ నాయకి, దాని తర్వాత కొండ, దాని తర్వాత పెంగో ఇవన్నీ కూడా మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. ఆప్షన్ 4 కురుక్ అనేది కనుక చూసుకుంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. తర్వాత 13వ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందనిది ఏది? Option 1 Kurukh, option 2 Malto, option 3 Brahui, option 4 Gadaba. ఇంతకుముందు చెప్పినటువంటి క్వశ్చన్ అనేది గుర్తుంటే దీనికి సులభంగా ఆన్సర్ చేయగలుగుతారు. ఆల్రెడీ మనం ఏమనుకున్నాము, గదబా అనేది ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి మరియు మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందుతుంది అన్నాం. అంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందనదే అర్థము. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఆప్షన్ 4 గదబా. అదేవిధంగా మనకు ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో కనుక చూసుకుంటే 3 భాషలు ఉంటాయండి. ఆ 3 భాషల్లో మొదటిది కురుక్, దాని తర్వాత మాల్తో, దాని తర్వాత బ్రాహుయి. ఈ రకంగా 3 భాషలు ఉంటాయి. తర్వాత 14వ క్వశ్చన్, మనోవైజ్ఞానిక శాస్త్రం ప్రకారం పద్య బోధనకు విరుద్ధమైనది ఏది? ఆప్షన్ 1 ఖండాన్వయ పద్ధతి, ఆప్షన్ 2 పూర్ణ పద్ధతి, ఆప్షన్ 3 పఠన పద్ధతి, ఆప్షన్ 4 తాత్పర్య పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 ఖండాన్వయ పద్ధతి అండి. దీన్నే మనం ఏమంటాము అంటే ఖండ పద్ధతి లేదా ప్రాచీన పద్ధతి అని కూడా అంటాము. పద్యాన్ని మొదటగా విడివిడి భాగాలుగా బోధించి అనంతరం మొత్తం భావాన్ని బోధించేటువంటి పద్ధతి ఖండాన్వయ పద్ధతి లేదా ఖండ పద్ధతి. ఇందులో ఈ రకంగా బోధించడం ద్వారా ఏమవుతుంది అంటే విద్యార్థికి రసానుభూతి అనేది కలగదు. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి అనేది మనోవైజ్ఞానికుల ప్రకారము విరుద్ధమైనటువంటి పద్ధతి. అదేవిధంగా మనోవైజ్ఞానిక శాస్త్రం ప్రకారము ఉత్తమమైనటువంటి పద్య బోధనా పద్ధతి ఏంటి అంటే మనకు పూర్ణ పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 15వ క్వశ్చన్, మాతృభాషేతర భాషలు ఈ పద్ధతిలో బోధించవచ్చు. ఆప్షన్ 1 ఖండాన్వయ పద్ధతి, ఆప్షన్ 2 పూర్ణ పద్ధతి, ఆప్షన్ 3 పఠన పద్ధతి, ఆప్షన్ 4 తాత్పర్య పద్ధతి.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 తాత్పర్య పద్ధతి అండి. వేరే భాషల్లో ఉన్నటువంటి అంశాల్ని మనం బోధించాలి అంటే ఖచ్చితంగా దాని యొక్క తాత్పర్యాన్ని బోధించి దాని తర్వాత మనకు చెప్పడం ద్వారా ఏమవుతుంది అంటే సులభంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి మాతృభాషేతర భాషలు ఈ పద్ధతిలో బోధించవచ్చు అంటే అది ఏ భాష అంటే తాత్పర్య భాష. తర్వాత 16వ క్వశ్చన్, విద్యార్థులకు భాష పట్ల అనుకూల వైఖరి, భాష అభిరుచి పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ 1 చర్చా పద్ధతి, ఆప్షన్ 2 ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ 3 ప్రశంసా పద్ధతి, ఆప్షన్ 4 తాత్పర్య పద్ధతి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 ప్రశంసా పద్ధతి అండి. పద్యాన్ని రాసినటువంటి కవిని గురించి, పద్యంలో ఉండేటువంటి కవితా సౌందర్యాన్ని గురించి ప్రశంసిస్తూ బోధించడం అనేది ఏ పద్ధతికి చెందుతుంది అంటే ప్రశంసా పద్ధతికి చెందుతుంది. దీనివల్ల విద్యార్థుల్లో భాష పట్ల అనుకూలమైనటువంటి వైఖరి మరియు భాష పట్ల అభిరుచి అనేది పెంపొందించడానికి ఉపయోగపడుతుంది ఈ ప్రశంసా పద్ధతి. తర్వాత 17వ క్వశ్చన్, విద్యార్థుల్లో చక్కని ఆలోచన శక్తిని, తార్కిక శక్తిని పెంపొందించేటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ 1 పూర్ణ పద్ధతి, ఆప్షన్ 2 చర్చా పద్ధతి, ఆప్షన్ 3 ఖండ పద్ధతి, ఆప్షన్ 4 ప్రశ్నోత్తర పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ప్రశ్నోత్తర పద్ధతి అండి. మనం చెప్పినటువంటి పద్యంపై ప్రశ్నలను వరుస క్రమంలో అడగడం ద్వారా ఏమవుతుంది అంటే విద్యార్థుల్లో ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది, తార్కికంగా ఆలోచించేటువంటి శక్తి అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో విద్యార్థులకు ఆలోచనా శక్తి, భాషణా సామర్థ్యాలు పెంపొందుతాయి అని అడిగాడు అనుకోండి, మనం టిక్ చేయాల్సినటువంటి పద్ధతి ఏది అంటే ప్రశ్నోత్తర పద్ధతి. తర్వాత 18వ క్వశ్చన్, ఈ పద్ధతి వలన విద్యార్థుల్లో స్వీయ అభ్యసన సామర్థ్యం పెంపొందును. ఆప్షన్ 1 కథా పద్ధతి, ఆప్షన్ 2 సంభాషణ పద్ధతి, ఆప్షన్ 3 కృత్యాధార పద్ధతి, ఆప్షన్ 4 ఉదాహరణ పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 కృత్యాధార పద్ధతి అండి. గద్య బోధన పద్ధతుల్లో ఒకటైనటువంటి కృత్యాధార పద్ధతిలో కనుక చూసుకుంటే పాఠ్యాంశాన్ని కృత్యాల రూపంలోకి మార్చి ఉపాధ్యాయుడు చేస్తూ విద్యార్థులతో చేయిస్తూ ఉన్నటువంటి పద్ధతి ఏది అంటే కృత్యాధార పద్ధతి. కాబట్టి ఈ పద్ధతిలో విద్యార్థికి సొంతంగా నేర్చుకోవడానికి, స్వీయ అభ్యసనం చెందడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి option 3 is right answer.
తర్వాత 19వ క్వశ్చన్, పద్య బోధన వల్ల విద్యార్థికి కలిగేటువంటి ప్రయోజనాల్లో లేనిది ఏది? ఆప్షన్ 1 రసానుభూతి, ఆప్షన్ 2 ఆనందానుభూతి, ఆప్షన్ 3 సాహిత్యాభిలాష, ఆప్షన్ 4 భాషా జ్ఞానం. ఆప్షన్ 1 1, 2 మాత్రమే సరైనది, ఆప్షన్ 2 2, 3 మాత్రమే సరైనవి, ఆప్షన్ 3 4 మాత్రమే సరైనది, అంటే లేనిది ఈ ఆన్సర్కు సెట్ అయ్యేది. ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకు అంటే పద్యాన్ని బోధించడం ద్వారా విద్యార్థిలో కలిగేటువంటి ప్రయోజనాల్లో ఇవన్నీ ఉన్నాయండి. రసానుభూతి కలుగుతుంది, ఆనందానుభూతి కలుగుతుంది, సాహిత్యం పట్ల అభిలాష అనేది పెరుగుతుంది, భాషా జ్ఞానం కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా పద్య బోధన వల్ల విద్యార్థికి కలిగేటువంటి ప్రయోజనాల్లో ఉన్నవే. మనం అడిగింది ఏంది? లేనిది అడిగాము కాబట్టి ఏది లేదు కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సమాధానం అవుతుంది. తర్వాత ఈ రోజు ప్రశ్న కనుక చూసుకుంటే తెలుగు భాషా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ 8, ఏప్రిల్ 16, ఆగస్టు 29, ఫిబ్రవరి 21. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తప్పకుండా కొంత ఓపిక తెచ్చుకొని ఈ వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత చూసుకుంటే రేపటి సిలబస్ వచ్చేసి ఉపవాచకము మరియు ఉపవాచకానికి సంబంధించినటువంటి బోధనా పద్ధతులు, వ్యాస బోధనా పద్ధతులు, పర్యవేక్షణాత్మక బోధన, భాషా కుటుంబంలో ఉన్నటువంటి మిగిలినటువంటి అంశాలు ఉంటాయి కదా, ఆ అంశాలపైన మీకు రేపు దీనికి సంబంధించినటువంటి ప్రీమియర్ టెస్ట్ అనేటువంటిది అయితే అందుబాటులో ఉంటుంది. వీడియో అనేటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ప్రతి క్వశ్చన్ని మీకు వివరణతో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ అనేటువంటి యూట్యూబ్లో మీకు చాలా తక్కువగా దొరుకుతాయి కాబట్టి మీ నుంచి సపోర్ట్ ఉంటేనే రెగ్యులర్గా మీకు ఇలాంటి అంశాలు అనేటువంటివి అందించడానికి మాకు ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.